నువ్వు అమ్మాయిని తీసుకున్నాడు టీచర్స్ నిన్న టీచర్స్.
సార్ సార్ వస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మజ్జిగ జయకృష్ణారెడ్డి. నాకు నెల్లూరు నగర జిల్లా యువజన జిల్లా ఉపాధ్యక్షుడిగా అవకాశం కల్పించిన మా చంద్రశేఖర్ రెడ్డి గారికి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అనిల్ అన్నకి, జగన్మోహన్ రెడ్డి గారికి పాదాభివందనం చేసుకుంటూ 2029 కానీ 27లో వస్తే 27లో ఎలక్షన్ కానీ 2029లో వస్తే జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవడానికి నేను, మా యూత్ వింగ్ టీము, మా అక్కోళ్ళు, చెల్లెళ్ళు అందరూ చంద్రశేఖర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని ముందుకు సాగుదామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటాను.
జగన్మోహన్ రెడ్డి. నెల్లూరు నగర నియోజకవర్గంలో గడిచిన 2-3 నెలలుగా చూస్తూ ఉన్నాము. పార్టీ కార్యకర్తల నాయకుల ఉత్సాహాన్ని చూస్తే చాలా సంతోషంగా ఉంటుంది. గడిచిన 3 నెలల్లో జరిగినటువంటి అనేక కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా విజయం సాధించడం కూడా జరిగింది. అంటే జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ నెల్లూరు నగర నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది అనిపించుకునేలాగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నేను చాలా సంతోషపడతా ఉన్నాను. పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా ఉత్సాహంగా ఉన్నారు నెల్లూరు నగర నియోజకవర్గంలో. వారందరితో కలిసి పనిచేయడం అన్నది చాలా సంతోషం. మొదటి నుంచి కూడా అందరూ కూడా చాలా మంది చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఏర్పాటు చేసినప్పటి నుంచి మేము వైఎస్ఆర్సీపీ కోసం పనిచేస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తా ఉన్నామని. అటువంటి వారన్ని అందరినీ కూడా గుర్తించి వారందరికీ కూడా మంచి ప్రోత్సాహం, గౌరవం ఉండేలాగా తప్పకుండా నేను ప్రయత్నిస్తానని మాటిస్తా ఉన్నాను. అలానే మజ్జిగ జయకృష్ణారెడ్డి, ఈ పేరు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. నెల్లూరు నగర నియోజకవర్గంలో ఒక యూత్ ఫాలోయింగ్ ఉన్నటువంటి ఒక మంచి లీడర్. తనకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో తన్ని జిల్లా ఉపాధ్యక్షుడిగా నియమించడం అన్నది చాలా సంతోషించదగినటువంటి విషయం. తనకి భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు కానీ ఒక మంచి సమాజంలో ఒక మంచి గౌరవమైనటువంటి స్థానం లభించేలాగా తప్పకుండా కూడా ప్రయత్నించడం జరుగుతుంది. చాలామంది చెప్తా ఉన్నారు మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ కోసం పనిచేస్తా ఉన్నామని. అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారందరికీ కూడా సమాజంలో కానీ వైఎస్ఆర్సీపీలో కానీ ఒక గౌరవం లభించేలాగా తప్పకుండా ప్రయత్నించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి అందరితో కలిసి పనిచేస్తానని మాటిస్తా ఉన్నాను.